Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ZP సమావేశంలో కనిగిరి సమస్యలపై గళమెత్తిన కనిగిరి శాసనసభ్యులు ముక్కు నరసింహారెడ్డి. వివరాల్లోనికి వెళ్తే, ఆదివారం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన జిల్లా పరిషత్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు గొట్టిపాటి రవికుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కనిగిరి ఎమ్మెల్యే ముక్కు నరసింహారెడ్డి మాట్లాడుతూ కనిగిరిలోని పలు సమస్యలు సభ దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా కనిగిరి నియోజకవర్గంలో నీటి సమస్య మరియు రహదారుల సమస్యలపై మాట్లాడారు. వార్తలు సమాప్తం. మరింత సమాచారం కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై హింద్.